కుటుంబ సభ్యులు.
సహాయం వీళ్ళందరిలో ఉండాలని వారు వారి కుటుంబ సభ్యులు.
కడప కడప జిల్లా పౌరులకు మరియు కడప పట్టణ పౌరులకు శుభాశీస్సులు.
రాజమ్మ ప్రసన్న ప్రశాంత్ దేవుడు చేసిన మేలులకు గాను, అలాగే వారి పిల్లలు మంచి ఆరోగ్యము, జ్ఞానము, దీవెనలు దయచేయాలని పూజ కోరువారి కుటుంబ సభ్యులు.
ఈరోజు నుండి తొమ్మిది రోజులుగా మరియమాత నవదిన జపములు ఇక్కడ ప్రారంభమవుతాయి.
మరణించిన కడే యేసురత్నం, నరసింహ వెలుగులో ఏడు ఆత్మల దేవుడు విశ్రాంతి దయచేయాలని దీవిస్తూ పరడై సాత్విక పరడై
ఇది ఆరోగ్యమాత పుణ్యక్షేత్రము, రైల్వే స్టేషన్ రోడ్, కడప. ఈ తొమ్మిది రోజులు చేస్తూ ఆమె సుగుణాలను విశ్లేషిస్తూ అవి ఏ విధంగా మనకు మన జీవితాల్లో పాఠం నేర్పుతాయి, ఏ విధంగా మనం అనుసరించగలము అన్న విషయాలను గురువులు పలువురు మనకు వ్యాఖ్యానం చేస్తారు, ప్రసంగిస్తారు.
దయచేసి హృదయపూర్వక జ్ఞానం జ్ఞాపకశక్తిని దయచేయాలని యాభై వారాలు వారు మంచి ప్రయోజకులుగా ఉండాలని ఈ పూజను కోరువారు ప్రకారం వారి వారి కుటుంబ సభ్యులు.
అలాగే ఎనిమిదవ తేదీన గొప్పగా పండుగను జరుపుకుంటాము. ఈ పండుగకు ఘనత వహించినటువంటి మలవర్ ప్రకాష్ తండ్రి గారు విశాఖపట్నం విశ్రాంత మేత్రానుడు వారు విచ్చేస్తున్నారు.
అగ్నిశేష ఆత్మశాంతి అగ్నిరత్నం జయమ్మ వెలుగు వారు అగ్నిరత్నం జయమ్మ కుటుంబ సభ్యులు.
మరి తల్లి గురించి ప్రసంగిస్తారు. ముఖ్యంగా ఈ పుణ్యక్షేత్రంలో ఒక విశేషమైనటువంటి లక్షణం ఏమిటంటే, ఎంతోమంది భక్తులు ఇక్కడికి వచ్చి ఆ తల్లిని ప్రార్థించినప్పుడు ఆమె ద్వారా ప్రభువు స్పందిస్తూ వారు కోరుకున్న విధంగా వారి జీవితాల్లో ఉన్న కష్టాలను తొలగిస్తూ వారికి మంచి జీవితాన్ని, సుభిక్షమైనటువంటి జీవితాన్ని ప్రసాదించడం జరుగుతూ ఉంది.
ఏ రవీంద్ర అమ్ములు దంపతులు వారి పేరు ప్రణీతి శివరత్నం అమ్ములు కుటుంబ సభ్యులు. ఆదిశేషులుగా రావాలని ప్రార్థిస్తూ విశ్రాంతి సమాధానం దేవుడు ఈ ఉంచాలని కోరువారు నరిశెట్టి రామయ్య పుష్ప బాలకిరణ్ రాణి వీరకుమారి మేరీ రాణి
మరీ ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, అలాగే ఇంకనూ సంతానం కోరుకునే వాళ్ళు పలువురు ఇక్కడికి వచ్చి ప్రార్థనలు జరుపుకుంటూ ఆ తల్లిని ప్రార్థన చేస్తున్నారు.
భయాన దేవుడు చేసిన తన వేదన తెలియజేస్తూ వారిని వాళ్ళ ప్రార్థన సహాయంగా ఇంతవరకు దేవుడు వారిని దీవించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే దేవుడు మరింత గొప్పగా దీవించాలని, ఆశీర్వాదం నడిపించబడాలని, భవిష్యత్తును దయచేయాలని పూజ కోరువారు వారి కుటుంబ సభ్యులు.
అలాగే ఎంతోమంది ఆరోగ్యం పొందుతూ ఆ తల్లి యొక్క దీవెనలతో సంతోషంగా వెళుతూ ఉన్నారు. అందుకనే ప్రతి సంవత్సరం కూడా జనం అలాగే భక్తుల యొక్క సంఖ్య పెరుగుతూ ఉంది.
నరిశెట్టి రాజయ్య పుష్ప మరణించిన భూమి మరణించిన బలిలో ఇరవై ఆత్మలు ఉదరించి ఆత్మలు దయచేసి విశ్రాంతి దయచేయాలని పూజ కోరువారు కుటుంబ సభ్యులు.
అది మాకు సంతోషాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే పలువురు ఆమె యొక్క దీవెనలు పొందుతున్నారని. మరి ఈ తొమ్మిది రోజులుగా ఈ యొక్క మంచి ప్రార్థనలో అందరూ దేవుని ధ్యానం చేస్తూ మరియతల్లి యొక్క ప్రార్థన సహాయాన్ని పొందాలని మనసారా కోరుకుంటున్నాము.
బాలయ్య శ్రీదేవి వర్ష దయచేయాలని వారికి మంచి ఆరోగ్యము, మరణించిన వారందరికీ శాంతి సమాధానం విశ్రాంతి దయచేయాలని పూజ కోరువారు కుటుంబ సభ్యులు.
ముఖ్యం ముఖ్యముగా సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన జరిగేటువంటి మహోత్సవంలో అందరూ పాల్గొని ఆ తల్లి యొక్క దీవెనలు పొందుతూ మంచి జీవితాన్ని జీవిస్తూ సంతోషంగా సుభిక్షంగా ఉండాలని, దేవుడు ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించాలని, ముఖ్యంగా కడప పట్టణ పౌరులందరినీ కూడా ఆశీర్వదించి మనందరికీ సుభిక్షమైన జీవితాన్ని ప్రసాదించాలని మనసారా కోరుకుంటున్నాము.
వందనాలు గారు. బాబు రమణకు దేవుడు మంచి ఆరోగ్యం దయచేయాలని, వారి మంచి తలంపులు నెరవేర్చాలని, ప్రతి పనిలో దేవుడు తోడుగా ఉండాలని వారి ప్రయత్నాన్ని దేవుడు దీవించాలని మరి తల్లి పూజ కోరువారు వారి కుటుంబ సభ్యులు.
అందరికీ వందనములు. Thank you very much.